హాయ్ ఫ్రెండ్స్, నర్ర సతీష్ యాదవ్ ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
కన్న తల్లి ముత్యాల కన్నా అచ్చేడు భర్తను కళ్ళతో చూసింది. ఆ భర్త వస్తున్నాడు, భర్త పేటి పోయి భర్త పాదాలు కడిగి పాదాలు నీళ్లు పైదల్లుకుంటానా అని అత్తమామ సేవలు చేసేటి అల్లునాని భర్త సేవలు చేసేటి భాగ్యవతి. ఆడవాళ్లకు భర్త మేలు, భాగ్యం మేలు, పురుషుడు మేలు, పుణ్యం మేలన్నారు. నా భర్త పేటి పోయి భర్త పాదాలు కడిగి పాదాల నీళ్లు పైదల్లుకుంటానా అని చెంబుతోని ఉతకాలు చేతని వల్లి ఎవరికి ఎవరిది ఆకలి వల్లి పట్టుకొని భర్త పాద సేవ కంట బయలుదేరి ఎట్లా వస్తున్నది ముత్యాల గన్నే. చెంబుతోని ఉతకాలు చేతుల్లో నివ్వాలి, చెంబుతోని ఉతకాలు చేతుల్లో నివ్వాలి,
చేతుల నివ్వాలి,
చేయబట్టుకున్నది, చేయబట్టుకున్నది, చేయబట్టుకున్నది,
చేయబట్టుకున్నది,
చేయబట్టుకున్నది.
చేయబట్టుకున్నది.
గంటల దర్వాజ గడముగ దాటేనా, మూడల్ల దర్వాజ ముందుగా దాటేను,
గల్ల దర్వాజ గడముగా దాటేనా, మూడల్ల దర్వాజ ముందుగా దాటేనా,
ముందుగా దాటేను,
ముందుగా దాటేనా,
కొండాయి పల్లంటి తోరణాలు దాటేనా,
కొండాయి పల్లంటి తోరణాలు దాటేనా,
గజ్జల్ల పల్లంటి గడపళ్ళు దాటేను,
జల్ల పల్లంటి గడపళ్ళు దాటేనా,
గడపళ్ళు దాటేను,
గడపళ్ళు దాటేనా,
భర్తున్న వేటికి బాలనాన వచ్చేనా,
వేటికి బాలలోనే వచ్చానా, పాల తిరిగాను వస్త్రాలు చేశాను,
పాపాలు దండములు పెట్టేనా,
పాల తిరిగాను దండములు పెట్టాను,
పెట్టేను,
దండములు పెట్టాను.
తెచ్చిన ఉతకాలు కాదు ఓ దేవుడా,
దేవుడు కాలు దేవుడా,
ధరల పైన పెట్టినాది ఆ తల్లిరా,
తల్లిరా,
కుడి పాదప్పు కడిగే ఓ దేవుడా,
దేవుడా,
రెండు చెంబులతోని నారాయణ ఎడమ పాదాలు ఆ తల్లిరా,
తల్లిరా,
మిగిలినట్టు ఉతకములు ఓ దేవుడా,
మిగిలిన ఉత్కములు ఓ దేవుడా,
అల్లుకున్నది రా తల్లిరా,
నా
నాదా ఓ నాదా,
నారావు ప్రాణాదా ఓ నాదా,
నాదరావు ప్రాణనాథ ఓ నాదో,
నారావు ప్రాణాదా ఓ నాదో,
రావయ్య ప్రాణనాథ ఓ నాదా,
అయ్యా రావయ్య ప్రాణాదా ఓ నాదో,
రంగుల మేడల్లకయ్యా ఓ నాదో,
రంగుల మేడలకయ్యా ఓ నాదో,
రంగుల మేడల్లకయ్యా ఓ నాదా.
నా రంగుల మేడలకయ్యా ఓ నాదో,
అయ్యయ్యల బామాలో నాదై బామాలా,
అయ్యయ్యర బాబా రో నాదై బాబా,
అయ్యయ్యల బామాలో నాదై బామాలా,
అయ్యయ్యర బాబా రో నాదై బాబా,
ఇక మెచ్చిన బామారా నిన్నల మెచ్చినా,
మెచ్చిన బామారో నిన్నలు మెచ్చినా,
నేనంటే ఎంత ప్రేమో గిట్లుండాలి మొగడంటే.
మెచ్చిన బామారో నిన్నల
అందరుంటారు ఎందుకు?
మెచ్చిన బామారో నిన్నలు
మెచ్చినా,
అబ్బబ్బబ్బబ్బబ్బా.
మెచ్చినా,
నిన్నల మెచ్చినా, నీ బుద్ధి నచ్చినా,
నిన్నలు మెచ్చినా, నీ బుద్ధి నచ్చినా,
నీకన్నా ఎక్కువ నాకెవరున్నారే,
నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు,
ఏ నాకన్నా ఎక్కువ నీకెవరున్నారే,
నాకన్నా ఎక్కువ నీకెవరున్నారు,
ఇక నీకన్నా ఎక్కువ నాకెవరున్నారే,
నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు,
ఇక నాకన్నా ఎక్కువ నీకెవరున్నారే,
నాకన్నా ఎక్కువ నీకెవరున్నారు,
ఇక నీకన్నా ఎక్కువ నాకెవరున్నారే.
నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు.
నా బావరావు చిన్నదానా నా భార్య,
నా బామరావు చిన్నదానా నా భార్య,
నేను వచ్చినాక వెంటనమ్మా ఓ బావా,
ఇక వచ్చినాక వెంటనమ్మా ఓ బామ,
నువ్వు పచ్చి పాలు తెచ్చి కాదే నా భార్య,
నువ్వు పచ్చి వాళ్ళు తెచ్చి కాదే నా భార్య,
నా ప్రాణములు కడిగినావే ఓ బావా,
నా పాదములు అడిగినావే ఓ బామ,
ఇక ప్రాణముల నీళ్ళు బావా నా భార్య,
నా పాదముల నీళ్ళు బాబా నా భార్య,
నువ్వు పైన చల్లుకున్నావమ్మా ఓ బావా.
నువ్వు పైన చల్లుకున్నావమ్మా ఓ బామ.
వచ్చినాక వెంటనే పచ్చి పాలతోటి ప్రాణములు కడిగినవు, ప్రాణముల నీళ్లు పైన చల్లుకున్నావు. ఏ భర్తకు ఏ భార్య సేవ అయినట్టు నువ్వు నాకు సేవ చేస్తే నాకు ఆనందం అనిపించే. ఇంట భార్య అంటే ఎట్టుండాలే?
ఎట్లుండాలి?
పొద్దున్నాక చేసుకున్న భర్త చేను పనికి పోయి శల్క పనికి పోయి పుట్టెడు కష్టం చేసి సాయంత్రం వేళ భర్తలతోటి ఇంటి కష్టంల కన్నా భార్య ఇంటికాడ ఎట్టుండాలే? నా భర్త పుట్టెడు కష్టం చేసి వస్తున్నాడా అని తల నున్నగా తెలుసుకొని శిఖ నిండా మల్లెపూలు పెట్టుకొని పట్టు చీర కట్టుకొని ఆగో చల్లటి నీళ్లు పట్టుకొని భర్తకు ఎదురుగా చెంపటి నీళ్లు పట్టుకొని ఉరికచ్చి చేతికిచ్చి కిలిక్కరనవుతే ఆగో పెళ్ళం ప్రేమల్ల వాడు చేసిన కష్టం మొత్తం మనిషి పోతడు మొగోడు. కానీ మనకి ఏం తక్కువ ఉన్నదమ్మా నా భార్య,
ఏం తక్కువ ఉన్నదమ్మా నా భార్య,
ఇక ఏం తక్కువ ఉన్నదమ్మా ఓ బావా,
ఏం తక్కువ ఉన్నదమ్మా ఓ బావ,
నీ కలగల్ల ముఖమమ్మా నా భార్య,
కలగల్ల ముఖమమ్మా నా భార్య,
ఎక్కడ చిన్నవాయనమ్మా ఓ బావా,
కళాశిల్ల వాయనమ్మా ఓ బావ.
ఓ బావ ముత్యాల గన్నే. ఆగో ఇల్లును చూడు ఇల్లాలను చూడు అంటారు. ఇంటి లక్ష్మి ఉంటేనేమో పందిరి చెప్తుంది, ఇల్లాలు లక్ష్మి వాకిలి చెప్తుంది, ఇల్లు వాకిలి లక్షణం ఇల్లాలు ఎప్పుడు అంటారు. ఆడిని మంచిదైతే సంసారం వెళ్ళదీస్తుంది. మొగోడు లంగైనా దొంగైనా తాగు ఓతోడైనా తిరుగు ఓతోడైనా ఇంట్లో భార్య తెలివి కన్నదైతే తెలివిగా సంసారం వెళ్ళదీస్తుంది. అట్లా సంసారం చేసిందాన్ని ఆడిదన్నారు, కట్టెలు మోసిందాన్ని గాడిదన్నారు. నా అర్ధాంగివి నీవు, నువ్వెందుకు చిన్నవేనవు, నీకున్న బాధ నా తోడి చెప్పవే ముత్యాల గన్నే.
రామ.